హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో healthy డ్రింక్ కరివేపాకు కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రతిరోజు కూడా ఈరోజు ఈ రోజులాగే డైలీ ఒక కషాయాన్ని ప్రిపేర్ చేసుకుని తా ఇంటిల్లపాతికి తా తాగడానికి తయారు చేద్దామని ఈ కొత్త సంవత్సరంలో ఒక డెసిషన్ తీసుకున్నాం. దానికి ముందుగా కావాల్సినవి ఒక రెబ్బ కరివేపాకు, ఒక గ్లాస్ వాటర్. ఈ కరివేపాకు డ్రింక్ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఒంట్లో పేరుకుపోయిన కొవ్వు, కొలెస్ట్రాల్ కూడా మూత్రం ద్వారా బయటకు పోతుందని ఆయుర్వేదంలో ఎన్నో రకాలుగా ట్రై చేసి మనకి చాలామంది ఆయుర్వేద వైద్యులు తెలియజేశారు. కాబట్టి మనం ఈ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు ఆ వాటర్లో వేసుకుని ఒక్క రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు, ఒక్క నిమిషం రెండు నిమిషాలు, మూడు నిమిషాలు అయితే ఎక్కువైపోవచ్చు. ఒక్క నిమిషం రెండు నిమిషాల్లో మొత్తం ఆకులో ఉన్న కషాయం అంతా కూడా వాటర్లోకి వచ్చేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని ఆకులన్నీ ఫిల్టర్ చేసుకుంటే కషాయం మనకు రెడీ అవుతుంది. ఈ కషాయాన్ని మనం ఇలా డైరెక్ట్గా గోరువెచ్చగా ఉండగా టీ సిప్ చేస్తూ తాగినట్టు, టీ తీసుకున్నట్టు సిప్ చేస్తూ తీసుకోవాలి. ఈ కషాయం ఇలా టేస్ట్ నచ్చని వాళ్ళు తేనె కానీ బెల్లం కానీ వేసుకుని కూడా తాగొచ్చు. చూసారు కదా, ఈ healthy డ్రింక్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep watching. Bye.